పట్టుకొని ఆ బ్లూ షర్ట్ వేసుకున్నటువంటి వ్యక్తి వెళ్తూ ఉన్నాడు. అదిగో అతని దగ్గర నుంచి బలవంతంగా లాక్కొని వెళ్ళిపోతూ ఉన్నాడు. కానీ అతన్ని గాయపరిచి మరి భాగం తీసుకొని పరిగెస్తూ ఉన్నాడు. ఏమీ చేయలేని పరిస్థితుల్లో గాయపడినటువంటి వెంటనే పోలీసులు అక్కడికి చేరారు. ఆ స్నిఫర్ డాగ్స్ని తీసుకొని వెళ్ళారు. ఆ తొందరలో అతను ఆ హడావిడిలో నైఫ్ వదిలేసి వెళ్ళిపోయాడు. స్మెల్ చూస్తూ ఉన్నది గమనించండి. స్నిఫర్ డాగ్స్ మనకంటే కూడా దానికి ఎక్కువగా తెలుస్తుంది. అతని కర్చీఫ్ కానీ అది కట్టుకున్నటువంటి ఆ నిందితుడు కట్టుకున్నటువంటి హ్యాంకీ అది అది వాసన చూస్తుంది. అలానే నైఫ్ కూడా వాసన చూస్తూ ఉంది. దానికి బాగా వాసన చూసిన తర్వాత ఆ వ్యక్తి ఎవరు అనేటువంటిది తెలిసిపోతుంది. ఒక్కసారి అక్కడ ఆ వ్యక్తి తిరిగాడు కాబట్టి అదంతా కూడా పరిసరాలంతా కూడా వాసన చూసింది. ఆ నిందితుడు నిందితుడిని పోలీసులకు అప్పగిస్తుంది. Hands off to the dog and the trainer also. వాటి డిసిప్లిన్ చూడండి. వాటి హ్యాండ్లర్స్ చెప్పినటువంటి తూచా తప్పకుండా పాటిస్తున్నాయి.
సాంస్కృతిక కార్యక్రమాల
మీరు కొంచెం వెనక జరగండి, అట్లా కాషన్ ఇస్తాడు అక్కడ.
Angel right,
Right,
Roxy right,
Shadow Santhal,
Angel Santhal,
Viti Santhal,
Roxy Santhal,
Shadow left,
Angel left,
Viti left,
Roxy left,
Shadow roll,
Angel roll, Angel roll,
Viti roll, Viti roll,
Roxy roll,
Shadow
Angel
Viti hut,
Roxy
Shadow salute,
Angel salute,
Viti salute,
Roxy salute,
Shadow
Angel
Viti hut,
Roxy
Call your dog.
Angel
Viti come. Viti.
All on hill. Angel
Lagao list.
Up.
Baik muda.
Angel
Tenegum Chal.
Angel
Left, right, left, right, left, right, left, left, right, start, come.
Right, good. All dogs, order for salute. Salute. Up. Good. Nine, eight, good. Okay, chal.
దయచేసి అందరు కూడా గ్యాలరీలో వచ్చి కూర్చో.
హ్యాండ్లర్ హేమంత్ కుమార్ గారు విఐపి డ్యూటీస్ లో కానీ థ్రెట్ కాల్స్ వచ్చినప్పుడు అనుమానాస్పదంగా ఏమైనా కనుక వస్తువులు ఉంటే బ్యాగ్లు, సూట్ కేసులు ఈ స్వీటీ డాగ్ తోటి సర్చ్ చేయించినప్పుడు ఎక్స్ప్లోజివ్ కు సంబంధించి ఏమైనా ఉంటే వెంటనే డాగ్ హ్యాండ్లర్ కి తెలియజేస్తుంది. చూడండి, అక్కడ కూర్చుండిపోయిందంటే దానిలో ఎక్స్ప్లోజివ్స్ ఉన్నాయేమోను. Very good Sweety. కూడా చెక్ చేస్తున్నారు వాళ్ళు. అదిగోండి ఎక్స్ప్లోజివ్. బా సూపర్, ఒక్కసారి Hats off.
ఎక్సలెంట్, ఎక్సలెంట్.
చూడండి, మిగిలిన మూడు సూట్ కేసులు ఖాళీగా ఉన్నాయి. ఆ చివర కూర్చుంది, మళ్ళీ ఈ చివర కూర్చునింది. ఇన్ని సూట్ కేసులు, ఆరు సూట్ కేసులు ఆ రెండిట్లో ఉన్నాయని ఐడెంటిఫై చేసినటువంటి స్వీటీ. తర్వాత ట్రాకింగ్ ట్రాకింగ్
ఇప్పుడు సాంస్కృతిక కార్యక్రమాలు.
రాక్సీ.
All dogs, good. Good. Last one, nine, eight, good. Hey. Namaste. Left, chal. Left, right, then go. Left, right, left, right, left, right, left. Nine, eight, good. God, come. Raja. Please utarega. Uttar, left. Up. All dogs, order for stay.